Allu Arjun ఏమైనా తీస్మార్ ఖాన్ అనుకుంటున్నాడా? అసలు అల్లు అర్జున్ కి తెలంగాణలో ఆధార్ కార్డు ఉందా? పోలీస్ అధికారులు నాకు చెప్పలేదు అంటున్నావు, నీకెందుకు చెప్పాలి? నువ్వేమైనా తీస్మార్ ఖాన్ అనుకుంటున్నావా? నువ్వు మామూలు పౌరుడివి. నీకు ఆధార్ కార్డు ఆంధ్రాలో ఉందా, తెలంగాణలో ఎక్కడ ఉందో కూడా తెలీదు. అసెంబ్లీలో నీ వల్ల గంట సమయం పోయింది. నీ గురించి మేము ఎందుకు బాధపడాలి? తెలంగాణ సమాజం సౌమ్యులు కాబట్టి మీరింకా ఇక్కడ నాటకాలు చేస్తున్నారు. ఏసీపీ సబ్బతి విష్ణుమూర్తి.
పైసలు, ప్రజల పైసలతో చర్చలు నడుస్తున్నాయి. నీ రామాయణం ఏందిరా బాబు మాది ఇక్కడ? ఇది ఏంటిది ఇక్కడ? గంట సమయం, it is a valuable time. ఒక నిమిషానికి 2 లక్షలు 3 లక్షలు ఖర్చు అవుతాయి. గంట సమయం పోయింది మా అసెంబ్లీ. ఏమంటావు అసలు? నీ గురించి మేమెందుకు ఇక్కడ బాధపడాలి? పిచ్చి పిచ్చిగా నీకు ఈ తెలంగాణ సమాజం చాలా మంచిది, సౌమ్యులు, ఎవరినైనా ఆదరిస్తారు కాబట్టి మీరు ఇంకా ఇక్కడ నాటకాలు చేస్తావు.